Hi friends, welcome to my channel prameela yalamaddi. ఎప్పుడూ ఒకే రకం కాకరకాయలతో ఏం తింటాం, ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. కాకరకాయలు ముందుగా ఇలా కట్ చేసి కడిగి పెట్టుకోండి. తర్వాత వాటిని ఇలా తడి లేకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఘాట్లు పెట్టుకుంటే చేదు అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ముక్కు మునిగేంత వరకు నూనె పోసి వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో మసాలా కోసం వెల్లుల్లి, జీలకర్ర, వా మెంతులు వేసి బాగా దంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపుని కూడా పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ముక్కల్ని ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా ఆయిల్ తీసేసి దాంట్లో సరిపడినంత ఉప్పు, ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కారం అవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపండు, ముందుగా తాలింపు చేసి ఉంచుకున్న పోపుని అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మన టేస్ట్కి ఎంత అయితే సరిపోతుందో అంత ఉప్పు, కారం, చింతపండు వేసుకొని కలిపించుకుంటే అంతే, ఎంతో tasty గా ఉండే kakarakaya pachadi రెడీ అయినట్టే. అస్సలు చేదు అనేది ఉండదండి. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ నచ్చితే like చేసి subscribe చేసుకోండి.